అందరికీ నమస్కారం అండి. వరలక్ష్మి వంటలకు స్వాగతం. ఈరోజు మనం మాగాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఈ సైజు కాయలు 4 కాయలు తీసుకున్నాం మాగాయ. ఇదంతా చక్కగా ఫిల్ చేసేసి ముక్కలు చేసి పెట్టుకున్నాం. ఇలా ముక్కలు చేసుకోవాలి సన్నగా ఇట్లా. ఈ ముక్కలకి ఉప్పు పట్టించి పసుపు పట్టించి పెట్టుకుందాం. దానికి కావాల్సింది ఉప్పు, కారం, వెల్లుల్లి, మెంతిపిండి, ఆవు పిండి. వీటికి కావాల్సిన ఐటమ్స్. ఇప్పుడు కొట్టి పెట్టుకున్నాం ఉప్పు, కళ్ళుప్పు కొట్టి పెట్టుకున్న ఉప్పు 200 గ్రాములు తీసుకున్నా సుమారు. అంటే ఈ గ్లాస్తో 2 గ్లాసులు, 4 కాయలకి 2 గ్లాసులు ఉప్పు పట్టిద్ది. ఆ 2 గ్లాసులు ఉప్పు కొట్టి పెట్టుకున్నాను. 2 గ్లాసులు ఆ గ్లాసుతో కారం తీసుకున్నాను. 200 గ్రాములు చిన్నులపాయలు, ఇది ఒక 50 గ్రాములు మెంతిపిండి ఉంటుంది, ఒక 50 గ్రాములు ఆవు పిండి ఉంటుంది, సరిపోద్ది. ప్రస్తుతానికి మనం ఈ ముక్కల్లో ఈ ఉప్పు మొత్తం వేసేసుకుందాం. వేసుకొని బాగా ఇట్లా కలిదిప్పుకుందాం. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. ఒక 2 స్పూన్లు పసుపు వేద్దాం. పసుపు కూడా ఇంట్లో పట్టించుకున్న పసుపు అండి. పట్టించుకుంటే బాగా ఇంట్లో దేనికైనా ఉపయోగించుకోవచ్చు మనం, తినటానికి వాటికి. ఇట్లా బాగా కలిదిప్పి మూత పెట్టి 24 అవర్స్ ఊరనిద్దాం ఈ ముక్కల్ని. ఊరనిచ్చినాక కొంచెం ముక్కలు పిండేసి కొంచెం ఎండలో ఒక రోజంతా ఎండలో పెట్టినాక పచ్చడి కలుపుకోవాలి. ఈ ఊరినాక ఎండబెట్టినాక మీకు ఎలా కలుపుకోవాలో చూపిస్తాను పచ్చడి మాగాయ. పట్టింది ఉప్పు పసుపు ముక్కలకు బాగా పట్టింది. పట్టింది. ఇట్లా దింపెట్టేసి మూత పెట్టేసి మనం 24 అవర్స్ దీంట్లోనే ఉప్పులోనే ఊరనిద్దాం ముక్కల్ని. ఊరినాక మళ్ళీ చూపిస్తాం మీకు. ఇదిగోండి, మనం మాగాయకి ముక్కలు కోసి ఎండబెట్టాం. మీకు చూపించాను ముక్కలు కోయటం ఎలాగో అది. ఇక ఎండిపోయినాయి, ఇక చూసారా గలగలలాడుతున్నాయి. ఇప్పుడు మనం దీన్ని పచ్చడి కలుపుకుందాం. ఈ పచ్చడిలోకి మెంతిపిండి, చిన్నులపాయలు, కొద్దిగా ఆవు పిండి, కారం సరిపడా. అవి కొలతలు నేను కలిపేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు దీంట్లో మిగిలిన రసం ఇది ఉంది, దీంట్లోనే మనం అంతా కలుపుకుందాం. ఇప్పుడు దీనికి ముందు పోపు పెట్టుకుందాం. ఈ కలుపుకునేటప్పటికి ఆరిపోద్ది పోపు.
ఇదిగోండి కళాయిలో దాని పోపుకి నూనె పోద్దాం, సరిపోద్ది. అరకిలో నూనె, అవి 4 కాయలకి ముక్కలు, అరకిలో నూనె సరిపోద్ది. దీన్ని మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాం. మామిడికాయ పచ్చడిలాగా పచ్చి నూనె పోయము, పోపు పెట్టుకొని ఆ పోపు కలుపుకుంటాం మాగాయ పచ్చట్లో. ఇదిగోండి ఆ నూనె కాగినాక 2 స్పూన్లు ఆవాలు, కొద్దిగా మినపప్పు 2 స్పూన్లు, కొద్దిగా మెంతులు. మెంతిపిండి వేస్తున్నాం అయినా కానీ కొద్దిగా మెంతులు వేసుకుంటే బాగుంటుంది. మెంతులు చాలు దీంట్లోకి ఈ పోపు. ఇది వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి కొద్దిగా ఇంకా వేసుకుందాం, పోపు అయిపోద్ది. తాలింపు పోపు గింజలు వేగినాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేద్దాం. ఎండుమిరపకాయలు వేసి కొద్దిగా ఇంగ వేద్దాం. స్మెల్ బాగుంటుంది ఇంగ వేసుకుంటే. చాలు, ఈ వేడికి మిరపకాయలు వేగిపోతే పోపు అయిపోయినట్టే. ఇది ఆఫ్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి ఫ్యాన్ దగ్గర గాలికి పెడదాం, ఆరిపోద్ది. ఆ పోపు వేడిలోనే కొద్దిగా చిన్నుల్లిపాయలు వేద్దాం. అవి కచ్చాగా దంపిన చిన్నుల్లిపాయ వేద్దాం, బాగుంటుంది స్మెల్ పోపులో వేస్తే. ఈ మిగిలిన పాయలు దీంట్లో వేసేద్దాం. ఇది మనకి దాంట్లో మిగిలిన గుజ్జు అడుగుది, ఆ గుజ్జులోనే ఉల్లిపాయలు, మెంతిపిండి 50 గ్రాములు, 100 గ్రాములు మెంతిపిండి, 50 గ్రాములు ఆవు పిండి వేసేద్దాం. దీంట్లో ఆవు పిండి ఎక్కువ వేయకూడదు. 2 గిద్దలు కారం, 2 గిద్దలు ఉప్పు వేసి నానబెట్టాం కదా, 2 గిద్దలు కారం వేద్దాం, సరిపోయింది. 2 గిద్దలు వేసి ఇది బాగా దీంట్లో గుజ్జులో కలిపేసి ఇప్పుడు ముక్కలేసి దీంట్లో తిప్పేద్దాం. మాగాయ పచ్చడి బాగుంటుందండి, ట్రై చేయండి అందరూ.
బాగా 2 రోజులు ఊరితే మళ్ళీ దీంట్లో మసాలాలో బాగా టేస్ట్ ఉంటాయి ముక్కలు. చూసా సరిపోయింది గుజ్జు అది. దాంట్లో గుజ్జు ఉంటేనే మనకి ఇట్లా ఉంటుంది కలుపుకుంటాకి. దాంట్లో గుజ్జు లేదనుకో కలుపుకుంటానికి ఉండదు, గట్టిగా ఉంటుంది. అయిపోయింది మాగాయ పచ్చడి. దీంట్లో పోపు వేసేసుకుందాం. ఇదిగోండి తాలింపు వేసేద్దాం దీంట్లో పోపు. ఇదిగోండి బాగా తిప్పి ఎంత మంచి స్మెల్ వస్తుందో చూసారా. ఇంగ వేసాము, వెల్లుల్లి వేసాము కదా, మంచి స్మెల్ వస్తుంది పచ్చడి. గ్రేవీ కూడా బాగుంది. ఎందుకంటే ముక్కలు పిండేసిన జ్యూస్లో మనం మళ్ళీ ముక్కలు మసాలాలో కలిపామన్నమాట. ముక్కలు కాయలు కోసిన తర్వాత ముక్కలు నానబెట్టిన తర్వాత అవి పిండి ఆరబెట్టాం కదా, దాంట్లో వచ్చిన మామిడికాయ రసం. అయిపోయింది మాగాయ పచ్చడి. అందరూ ట్రై చేయండి, షేర్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి, టేస్ట్ చేయండి ట్రై చేసి. చాలా బాగుంటుంది. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది ఈ పచ్చడి.